మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి పార్థసారథి గారితో ఇక్కడ ఆదోని పట్టణంలో దాదాపు 10,000 పట్టాలు ఇచ్చి జగనన్న కాలనీని నిర్మించి పేదల సొంతింటి కలను సాకారం చేస్తానని 2020లో పైలట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేసినటువంటి జగనన్న కాలనీ ఇది. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలను ఈరోజు డాక్టర్ పార్థసారథి సార్ దృష్టికి లబ్ధిదారులు తీసుకొని వెళ్తే ఇక్కడికి రావడం జరిగింది, ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. మేము కూడా గతంలో జగనన్న కాలనీని సందర్శించి ఒక 2 ఇయర్స్ బ్యాకే జగనన్న కాలనీలో నాసిరకం పనులు జరుగుతున్నాయి, అసలు ఎటువంటి పనులు జరగట్లేదు. పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేసిన తర్వాత కూడా హాఫ్ ఆఫ్ the houses ఇవ్వాల్సినటువంటి టైంలో ఒక్క హౌస్ కూడా ఇక్కడ బేస్మెంట్ లెవెల్కి కూడా లేదు అని చెప్పి ఆ రోజు ఒకటి ఇక్కడ ఒక ప్రొటెస్ట్ చేయడం జరిగింది. దానికి వైసీపీ నాయకులు కొంతమంది వచ్చి అడ్డుకొని ఎక్కడ ఈ అక్రమాలు బయటపడతాయేమని చెప్పి మమ్మల్ని అడ్డుకోవడానికి ప్రయత్నించారు. కానీ మేము ఓపెన్గా ఆ రోజంతా నిజ నిజాలను బయటపెట్టాము. ఆ రోజు ఎమ్మెల్యే గారు వచ్చేయమన్నారు, ఇంకా 2 ఏళ్ళు టైం ఉంది, తప్పకుండా మేము పూర్తి చేసి ఇస్తాము, మేము ఇచ్చే తీరుతాము, ఇచ్చి ఎలక్షన్లకు పోతాము అని అన్నాడు. కానీ ఈరోజు ఏమి ఇక్కడ ఒక చూస్తే 2024 ఎలక్షన్స్ వస్తున్నారు, ఇంకా 5-6 రోజులు ఎలక్షన్స్ ఉన్నాయంటే కూడా ఇక్కడ ఓపెన్గా చెప్పాలంటే మాకు ఎలా ఉందంటే జగనన్న కాలనీలో ఈ లబ్ధిదారుల ఆర్తనాదాలు వినిపిస్తున్నట్లు మాకు అనిపిస్తూ ఉంది. ఇక్కడ వస్తుంటే వాళ్ళ అరుపులు కేకలు వినపడిస్తున్నట్లు ఉన్నాయన్నమాట. మనకి ఇప్పుడు పరిస్థితి ఇక్కడ అట్లుంది. అలాగే వాళ్ళదే కాదు, ఈ భూమి ఏదైతే ఏ రైతులతో అయితే కొనుగోలు చేసినారో వాళ్ళ ద్వారా కూడా వాళ్ళ దగ్గర ఒక రేటు మాట్లాడుకొని ఒక ఇన్సైడ్ ఒక అడ్జస్ట్మెంట్ జరిగి వాళ్ళను ప్రలోభాలకు గురి చేసి ఆ మిగతా డబ్బుల్ని వైసీపీ నాయకుల జోబుల్లో పోయినాయనేది కూడా వాస్తవం. కానీ ఏంటంటే ఇప్పుడు ప్రతిదానికి వైసీపీ వాళ్ళు వచ్చి ప్రూఫ్లు పెట్టండి, ప్రూఫ్లు అన్నీ వస్తాయి. నేను అదే చెప్తున్నాను, మీరు పోలీస్ డిపార్ట్మెంట్ని మేనేజ్ చేసినారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ని మేనేజ్ చేసినారు, అన్ని డిపార్ట్మెంట్ని మేనేజ్ చేసి ఈ రకంగా ప్రజల్ని దోచుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా ప్రూఫ్లతో సహా బయటపడేటువంటి ప్రతి ఒక్కరూ ఉన్నారు. తప్పకుండా రేపు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క విషయం బయట పెడతారు. ఇంకోటి ఏంటంటే నేను ఆదోని నియోజకవర్గ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ పేద ప్రజలకందరికీ నేను తెలియజేసేది ఒకటే, మీ సొంతింటి కల ఇటువంటి నాయకులను నమ్ముకుంటే మీకు ఎప్పటికీ సాకారం కాదు. ఎందుకంటే ఊరికి చిట్ట చివరి స్థలం తీసుకొని వాళ్ళేదో ఇక్కడ ఇన్సైడ్ ట్రేడింగ్లో వాళ్ళ పొలాలకు వాళ్ళ స్థలాలకు రేట్లు వచ్చే విధంగా ఇది ప్లాన్ చేసినారనేది ప్రతి ఒక్కరికి తెలిసింది ప్రజానీకానికంతా. నేను ఒకటే చెప్తుండేది. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 80% ఫుల్ క్వాలిటీతో కట్టించినటువంటి టిడ్కో హౌసెస్ మీద అక్కసు చూపించి దాన్ని ఆపేశారు. ఇంకో 20% ఏంటంటే ఈరోజు పేద ప్రజలంతా అక్కడ చేరుకొని అదొక న్యూ టౌన్గా ఈరోజు రూపుదిద్దుకునే ఉండేది. కానీ దాన్ని ఆపేసి ఇక్కడేదో సొంతం పట్ట, ఇక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ ఏరియా చూస్తే 20 by 22 plot అని అంటున్నారు. మీరు కానీ అక్కడ చూస్తే కన్నా మొత్తం కలిపితే 16 బై 17 కూడా అక్కడ స్థలం లేదు. సరిగ్గా ఒక మనిషి పండుకుంటే గిన ఇంకా ఇంకో ఎంటర్ కాలేనటువంటి ఇటువంటి ఇండ్లు, నాసిరకం ఇండ్లు. మేము ఒకటే చెప్తుండేది, ఇప్పుడు సార్ చెప్పినట్లు ఇక్కడ జరిగినటువంటి ఆక్రమణలు, జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఏదైతే దీన్ని ఈ ఇళ్ళని నిర్మిస్తూ ఉందో అటు అవి ఏ రకంగా వాళ్ళు బిల్లు డ్రా చేసుకున్నారు, ఐసిఐసిఐ బ్యాంక్లో వాళ్ళ అకౌంట్ల ద్వారా లబ్ధిదారుల ద్వారా ఏ రకంగా డ్రా చేసుకున్నారు, ఎంత డ్రా చేసుకున్నారు, మొత్తం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఎంక్వైరీ చేయించి ఇక్కడ జరిగినటువంటి ప్రతి అక్రమాన్ని బయటపెట్టి ఖచ్చితంగా లబ్ధిదారులకు న్యాయం చేసే విధంగా ఖచ్చితంగా నెక్స్ట్ 5 ఏళ్ల లోపలనే ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ సొంతింటి కల సాకారమయ్యే విధంగా మేము కృషి చేస్తాం.
అంటే ప్రభుత్వం చెప్పింది కదా అన్న జగనన్న, మేము ఇచ్చేది ఇల్లు కాదు ఊర్లు అని చెప్పేసి, ఊర్లు కట్టడానికి టైం పడుతుంది కదా.
అదే నేను అంటుండేది. ఇప్పుడు ఊర్లు కట్టాలంటే నేను ఒకటే చెప్తున్నాను, ఆయన ఇచ్చేది ఇల్లు కాదు ఊర్లో అని అన్నాడు. ఆడ ఆల్రెడీ ఒక ఊరిని మూసేసినాడు, కట్టిన ఊరిని మూసేసినాడు దాన్ని. ఇప్పుడు ఏదో కొత్త ఊరిని నేను నిర్మిస్తానని ఈడికి వచ్చినాడు. పోని జనాలు ఏదో లేపో కొత్త ఊరు నిర్మిస్తారని అందరూ సంబరాలు చేసుకొని బచ్చాలు చేసుకున్నారు. ఈడికి వస్తే ఈ ఊరు పరిస్థితి ఎట్లుందంటే చూస్తున్నాం మనం, దాదాపు 25,000 కోట్లతో మౌలిక సదుపాయాల కోసం వెచ్చిస్తున్నాను అన్నటువంటి జగనన్న కాలనీకి వెచ్చిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం కలిపితే ఇక్కడ 1000 కోట్లు కూడా ఖర్చు చేసింది లేదు. 25 లక్షలు ఇల్లు ఇస్తానని చెప్పి ప్రతి కాలనీని 2024 కంతా పేదలకు అందిస్తానని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు వరకు ఒక్క ఇల్లు కంప్లీటెడ్ హౌస్ కూడా ఇక్కడ లేదు. మళ్ళీ ఏదో వైసీపీ నాయకులు ఏదో ఊర్లు కట్టిస్తారు, వాళ్ళు అనుకుంటే స్వర్గమే దింపుతామంటారు. కానీ ఇక్కడ జనాలు పడే నరకం చూడాలి. వాళ్ళ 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 పాలనలో జనాలు నరకం అనుభవిస్తున్నారు. మళ్ళీ జనాల దగ్గర పోయి మేము స్వర్గం తెస్తాము ఈసారైనా ఓటేయండి అనేటువంటి పరిస్థితి. సో ప్రజలకు ఉత్త మాటలు పనికిరావు. ఏదో వాళ్లకు కావాల్సినటువంటి పని సక్రమంగా సరైన సమయంలో జరగాల. అటువంటి పని అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేయలేదు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు కూడా చేయలేదు. తప్పకుండా ఎక్కడెక్కడ ఏ పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయో పేదల విషయంలో అవన్నీ పార్థసారథి గారు గెలిచిన తర్వాత తప్పకుండా జనసేన తెలుగుదేశం కలిసి వారితో చేపిస్తుందని మేము తెలియజేస్తున్నాం.
అంటే వైసీపీ నాయకులు పదే పదే చెప్పేది ఏమంటే, ఒక సెంటు పట్టా కోసము ప్రజలు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగి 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 అలసిపోయినా గత ప్రభుత్వ పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తుందని చెప్తున్నారు. మరి గత ప్రభుత్వాలు చేయలేని పని ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారని వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు. అంటే ఇది ఏ రకంగా చూస్తారు మీరు?
నేను ఒక విషయం తెలియజేస్తున్నా ప్రతి ఒక్కరికి, ఇది నేను వైసీపీ వాళ్ళకి కాదు, ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నా. ఎక్కడైనా కానీ పేదల సొంతింటి కల ఎప్పుడు సాకారం అవుతుందంటే వాళ్లకు నివాసయోగ్యమైనటువంటి, వాళ్ళు నివసించేటువంటి పరిస్థితులను కల్పించి వాళ్ళు గృహప్రవేశం చేసినప్పుడు ఆ సొంతింటి కల సాకారం అవుతుంది. వాళ్ళేదో అంటారు ఒక సెంటు భూమి ఎవరు లేదు ఎవరు లేదని చెప్పి, ఇప్పుడు చూసినాం అంతా ఆదోని నియోజకవర్గంలో శ్మశాన వాటికి పక్కన జగనన్న కాలనీలు ఇచ్చినారు. అంటే అది సొంత అక్కడ ఒక సెంటు కాదు, నువ్వు 10 సెంట్లు ఇచ్చినా అక్కడ ఎవరు ప్రజలు పోరు. సో ఇక్కడ కూడా ఆదోని టౌన్ నుంచి ఎంత దూరం ఉంది ఇది? ఇప్పుడు ఇక్కడికి వచ్చి ప్రజలు నివాసం ఉండాలంటే ఇదంతా ఆటవిక ప్రాంతం మాదిరి ఉంది. ఎన్నేళ్ళు పడుతుంది దీనికి? అంతలోపల ఇక్కడ కట్టినటువంటి ఇండ్ల పరిస్థితి ఏంటి? ఇవన్నీ కుప్పకూలిపోవా? సో ఇవన్నీ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం తప్పితే ఇది ఒక టాక్టిక్. కేవలం పేద ప్రజల పెదాలకు తేనె పూసేటువంటి ప్రయత్నమే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, జగనన్న ప్రభుత్వం చేసింది.